Swarnandhra vision twenty forty seven లక్ష్యాలకు అనుగుణంగా జిల్లా అభివృద్ధికి అవకాశాలను శాఖల వారీగా అన్వేషించాలని జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు అధికారులను ఆదేశించారు. వ్యవసాయ ఆధారిత జిల్లాగా ఉన్న పల్నాడులో పారిశ్రామిక, పర్యాటక రంగంలో యాభై వేల గదుల సదుపాయం కల్పించే విధంగా హోటళ్ల నిర్మాణం కోసం పనిచేయాలన్నారు. నాగార్జున సాగర్, కోటప్పకొండ, కొండవీడు కోట, అమరావతి లాంటి పర్యాటక ప్రాంతాలను కలుపుతూ టూరిస్ట్ ప్యాకేజీలు అందించాలని కోరారు. వ్యవసాయ రంగంలో సైతం డ్రోన్ల వినియోగం, విద్య, ఆరోగ్య సూచీలు మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. సమావేశంలో joint collector Suraj Dhananjay Ganore, D R O Murali, జిల్లా అటవీ అధికారి కృష్ణప్రియ, సిపిఓ జి శ్రీనివాస్, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
చాలామందికి తెలియదు. దాని మీద మీరు కొంచెం సచివాలయం ద్వారా, మీరు ద్వారా విలేజ్లో చెప్పాలి. అట్లాగే స్పౌస్ రోజుల్లో మెయిన్గా డెవలప్మెంట్ చూసుకుంటే అగ్రికల్చర్లో పదిహేను శాతం తగ్గకుండా మనము జీడిపి తీసుకురావాలి. అట్లాగే ఇండస్ట్రీస్, సర్వీస్ సెక్టర్, ఐటీలో కూడా దీనికి సంబంధించి ట్వంటీ ఫార్టీ సెవెన్కి మనం ఏ రకంగా ఇంప్రూవ్మెంట్ లేదా గ్రోత్ చూపిస్తాం మన జిల్లాలో అనేది ప్లాన్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్కి అగ్రికల్చర్ ఉంది, దాంట్లో హార్టికల్చర్, సెరికల్చర్, ఆక్వాకల్చర్ అన్నీ ఉన్నాయి. సో మీ డిపార్ట్మెంట్లో next five years, ten years, fifteen years, అలాగే ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు ఎలాగ మీరు ఈ జీడిపిని ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తారు, దానికి సంబంధించి మీరు ఏ రకంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేస్తారు. అట్లాగే ఇండస్ట్రీస్ విషయానికి వస్తే మన స్కోప్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్లో చాలా ఉంది. దగ్గర రా మెటీరియల్ అవైలబిలిటీ ఉంది, మినరల్స్ దొరుకుతున్నాయి. దానికి సంబంధించి మనకి సిమెంట్ ఫ్యాక్టరీస్ లేదా వైట్ సెమ్ లాంటివి, లేకపోతే ఇంకా కొన్ని మినరల్ బేస్డ్ యూనిట్స్ ఇక్కడ వచ్చేదానికి స్కోప్ ఉంది. దాన్ని ఏ రకంగా మనము ఇక్కడ ఎక్కువ ఇండస్ట్రీస్ వచ్చే విధంగా తీసుకొని వాళ్ళని మోటివేట్ చేసి, లేకపోతే ఎంకరేజ్ చేసి, ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసి ఎలా మనం దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము, రాబోయే రోజుల్లో మన జిల్లాలో ఎలా దీంట్లో ప్రోగ్రెస్ రాబోతుంది అనేది దాని మీద వర్కౌట్ చేయాలి. అట్లాగే సర్వీసెస్కి సంబంధించి మన దగ్గర టూరిజం కానీ వీటికి సంబంధించి స్కోప్ చాలా ఉంది. లాస్ట్ ఇయరే సెప్టెంబర్ అక్టోబర్లో చూసుకుంటే మనకి సాగర్లో దాదాపు ట్వంటీ సిక్స్ గేట్స్ లిఫ్ట్ చేశారు. చాలా వాటర్ మనం కిందకి పంపించాము. ఆ టైంలో హైదరాబాద్ నుంచి కానీ ఇతర ప్రాంతాల దూర ప్రాంతాల నుంచి చాలామంది టూరిస్టులు వచ్చారు, చూశారు, మార్నింగ్ వచ్చారు, చూశారు, వెళ్ళిపోయారు. అదే అక్కడ మనకి ఏదైనా ఒక మంచి రెస్టారెంట్, రిసార్ట్ ఫెసిలిటీ ఉంటే వచ్చిన వాళ్ళు ఒక రోజు ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఏదైనా దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు వన్ ఆర్ టూ డేస్ ఇక్కడ ఉండి అక్కడ ఏమైనా చూడదగ్గ ప్రాంతాలకు చూసి వెళ్దామని అనుకుంటారు. సో మనకి హోటల్స్ ప్రాపర్గా లేకపోవడం, లేదా అక్కడ దానికి లింక్డ్గా ఇప్పుడు సాగర్ డ్యామ్ ఒకటే కాకుండా నాగార్జున కొండకు వెళ్ళి లాంచ్ ఫెసిలిటీ ప్రాపర్గా ఉందా లేదా, నియర్ బై మనకి ఎత్తిపోతల వాటర్ ఫాల్స్ లాంటివి టూరిస్ట్ స్పాట్ చాలా ఉన్నాయి. దానికి సంబంధించి వాళ్ళకి అవేర్నెస్ లేకపోవడం, లేదా అక్కడ ఫెసిలిటీ సరిగ్గా లేకపోవడం, ప్రాపర్గా ట్రాన్స్పోర్టేషన్ కమ్యూనికేషన్ లేకపోవడం, ఇలాంటి ఇష్యూస్ వల్ల కూడా కొంత టూరిజం తగ్గిపోయే అవకాశం ఉంది. కొండవీడు ఫోర్ట్ని పాత కలెక్టర్ గారు చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్లా టేకప్ చేశారు. బట్ రాను రాను దాని మెయింటెనెన్స్ తగ్గిపోతా ఉంది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దాన్ని మెయింటైన్ చేస్తున్నారు. దాని పరిస్థితి ఏంటి, దాంట్లో ఇంకేమన్నా మనం ఇంప్రూవ్ చేయగలమా? ఇలాగా హోటల్స్కి సర్వీసెస్కి సంబంధించి రాబోయే రోజుల్లో cm గారు చెప్పింది కనీసం యాభై వేల రూములు, ఫిఫ్టీ థౌసండ్ రూమ్స్ ఉండేటటువంటి అన్ని హోటల్స్ మన స్టేట్లో రావాలి.